ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్రంలో విద్యారంగ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తానని నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ MLC పింగళి శ్రీపాల్ రెడ్డి అన్నారు. తొలుత మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని సర్వేపల్లి రాధాకృష్ణన్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి ర్యాలీగా బాలాజీ గార్డెన్స్కి ర్యాలీగా చేరుకోవడం జరిగింది. సో ప్రధానంగా సమావేశంలో అంటే శ్రీపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉపాధ్యాయులు, మోడల్ స్కూల్ అలాగే కేజీబీ ఉద్యోగుల సమస్యల పరిష్కారమే ఎజెండాగా పనిచేస్తానన్నారు. పెండింగ్లో ఉన్న డిఏలు మంజూరు చేయించడం, దాంతోపాటుగా పీఆర్సీని కూడా అమలు చేసే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వారి దృష్టికి తీసుకెళ్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం వేసవి సెలవుల్లో పదోన్నతులు, బదిలీలు చేపట్టే విధంగా ప్రభుత్వంతో మాట్లాడుతున్నారు. ప్రైవేట్ పాఠశాలల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా చిన్నారులు చేసిన నృత్యాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. సరే, ఇది వచ్చేసి మనకు దీనికి సంబంధించినటువంటి సమాచారం.